రైట్, ప్రస్తుతం మనతో పాటు తెలంగాణ bjp ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. అన్న, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆర్డినెన్స్ ఏదైతే ఇచ్చిందో దానిని bjp పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూస్తారు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైనా మాట్లాడుతుంది. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి బీసీలకు వ్యతిరేకము, బీసీలకు ద్రోహం చేస్తే తప్ప అణగారిన వర్గాలకు ఎప్పుడు న్యాయం చేయదు. అరే కాంగ్రెస్ చరిత్ర చూడండి, ఉమ్మడి AndhraPradesh కానీ తెలంగాణకి ఇప్పటివరకు ఒక్కసారన్నా బీసీ ముఖ్యమంత్రి చేసిందా? వాళ్ళకి మాట్లాడే రైట్ లేదు. మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం అంటే మీరు కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చిన హామీని మీరు అమలు పరచాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎట్లా చేస్తారు ఏందనేది మీకు మీ మీరు ఆలోచన చేసుకోవాలి. మేము ఏం చెప్తున్నాం అంటే ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్స్ తూతూ మంత్రంగా చేయొద్దు. మీరు చట్టపరమైన ఆర్డినెన్స్ ఏదైతే తీసుకొస్తా అంటారో ఆర్డినెన్స్ చట్టపరంగా నిలబడాలా, న్యాయస్థానాలలో నిలబడాలా, రాజ్యాంగం ప్రకారం ఉండాలా. మీరు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తాం, కోర్టులో నిలబడకుండా చేస్తాం, చట్టం అసెంబ్లీలో చేసేదాన్ని ఆర్డినెన్స్ దొంగదారిగా చేస్తాం. ఇది కాదు మీరు చేయాల్సింది. మీరు నిజాయితీగా నిక్కచ్చిగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్కు ఆర్డినెన్స్ తీసుకొస్తారా, చట్టం చేస్తారా, మీరు ఇంకేం చేస్తారో చేయండి, తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఆడదాకా మధ్యలో అన్నట్టు మీరు ఓట్లు మీరు వాగ్దానం చేశారు, మీరు ఓట్లు వేయించుకురు, మీరు అధికారంలో ఉన్నారు, మీరు చేయండి. మళ్ళీ భారతీయ జనతా పార్టీ ఎందుకు వస్తుంది దీంట్లో? భారతీయ జనతా పార్టీ ప్రమేయం ఏమున్నది దీంట్లో?
అంటే నిన్న మీ అధ్యక్షుడు రామచంద్రరావు ఏదైతే మాట్లాడిండో రామచంద్రరావు మాటల్లోనే తేలిపోయింది bjp పక్కా బీసీలకు వ్యతిరేక పార్టీ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు రామచంద్రరావు గారు స్పష్టంగా ఆయన న్యాయ న్యాయం న్యాయ అంటే న్యాయస్థానంలో ఎప్పుడూ ప్రాక్టీస్ చేసి సీనియర్ అడ్వకేటు, అన్ని చట్టాలు అన్ని విషయాలు కూడా ఆయనకు తెలుసు. తెలిసినప్పుడు మీరు ఆర్డినెన్స్ తీసుకొచ్చినప్పుడు ఆర్డినెన్స్ ఏ రకంగా నిలబడుతుందో చెప్పమన్నాడు, తప్పేముంది దాంట్లో? రెండవది నైన్త్ షెడ్యూల్లో చేర్చాలంటున్నారు. నైన్త్ షెడ్యూల్లో చేర్చడం కోసం ఈ అడ్డంకులు ఉన్నాయి. టూ థౌజండ్ సిక్స్లో సెవెన్లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి. వీటిని అన్నిటి ఎట్లా అధిగమిస్తారో ప్రజలకు చెప్పండి అని అన్నాడు. దాంట్లో తప్పేముంది? ఆ రకంగా మాట్లాడితే వ్యతిరేకుడు అంటే ఎట్లా? మీరు వ్యతిరేకులు, మీరు ఎట్లా ఎట్లా చేసి దీన్ని అట్లా చేసి ఇట్లా చేసి ఆపాలనే ప్రయత్నం మీరు చేస్తున్నారు, మేం కాదు. మేము నికార్సుగా చెప్తున్నాం, మాది మొదటి నుంచి భారతీయ జనతా పార్టీ బీసీలకు దగ్గర ఉన్నటువంటి పార్టీ. మేము బీసీలలో మీరు పది శాతం ముస్లింలు ఎట్లా కలుపుతారు? నలభై రెండు శాతం నలభై రెండు శాతంలో పది శాతం కలిపినాక మీరు ఇచ్చేది బీసీలకు ముప్పై రెండు శాతమే. ఇంత దొంగ నాటకాలు ఎందుకు ఆడుతూ ఉన్నారు? పోనీ మైనార్టీ రిజర్వేషన్స్, మైనార్టీలకు ముస్లిం రిజర్వేషన్ ఇస్తే అది కుల రిజర్వేషన్ కాదు, అది అది మత రిజర్వేషన్ అవుతుంది. ఎట్లా నువ్వు మత రిజర్వేషన్ మేము ఒప్పుకుంటాం? రాజ్యాంగంలో అది మత రిజర్వేషన్స్ లేవు, ఇన్ ప్రిన్సిపల్ రాజ్యాంగానికి వ్యతిరేకము. అటువంటిప్పుడు ఎట్లా నిలబడుతుంది నువ్వు? దాన్ని చెప్పమని అడుగుతా ఉన్నాం మేము. దానికి నువ్వు బీసీ వ్యతిరేకి అంటే నువ్వు బీసీకి వ్యతిరేకి. నువ్వు దొంగతనంగా ఎందుకు ఆర్డినెన్స్ గవర్నర్ పంపుతున్నావు? పబ్లిక్ డొమైన్లో ఎందుకు చెప్తున్నావు మేము ఆర్డినెన్స్ చేసినాం, ఆర్డినెన్స్ గవర్నర్కి పంపినాం అని ఎందుకు చెప్తలేవు? నువ్వు షార్ట్ మూడంగా ఎందుకు మాట్లాడుతున్నావు?
అంటే ఇవాళ పది శాతం ముస్లిం బీసీలలో కలిపి దేశవ్యాప్తంగా ఉన్న ముస్లింలను కూడా బీసీలలో ఇంక్లూడ్ చేసి దేశమంతానికి తెలంగాణని ఆదర్శంగా తీసుకుంటారా? అంటే బీసీలను మోసం చేయడమే తెలంగాణ ఆదర్శమా?
అంటే మరి బీజేపీకి బీసీల మీద అంత ప్రేమ ఉంటే మరి దేశంలో తెలంగాణలో చేసినట్టుగా కులగణన ఎందుకు చేయలేకపోయారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
అని వాళ్ళకు అసలు మీకు ఒక విషయం స్పష్టం చేయాలి. దేశం స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు కులగణన చేసిందల్లా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జనగణన చేసింది. ఆ జనగణనలో కులగణన ఎందుకు చేయలేము మరి అప్పుడు? మాకు ఒకటే ఒకసారి అవకాశం వచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వంలో, ఇప్పుడు మేము చేస్తూ ఉన్నాం, జనగణనలో కులగణన చేస్తూ ఉన్నాం. ఇంకా ఏం కావాలి మీకు? ఇంకా ఎక్కడ బీసీలను మోసం చేసింది బీజేపీ? ఒకటేసారి అవకాశం వచ్చింది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జనగణన చేయడంలో, దాంట్లోనే మేము కులగణన చేస్తున్నాం. ఇన్ని సంవత్సరాలు నువ్వు జనగణన చేసినావు కదా, మొత్తం కాంగ్రెస్ పార్టీ చేసింది. ఎప్పుడు జనగణనలో కులగణన ఎందుకు చేయలేదు? ఇప్పుడు మేము చేస్తుంటే మళ్ళీ మీరు బీసీ వ్యతిరేకి, బీసీల గురించి మాట్లాడతలేరు. ఇదంతా నాన్ సెన్స్. కాంగ్రెస్ పార్టీ రాజకీయాల కోసం చేస్తుంది తప్ప బీసీలకు మేలు చేయడం కోసం కాదు.
ఓకే, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ పోటీ చేయబోతుంది అనుకోవచ్చా?
వంద కొంత శాతం పోటీ చేస్తుంది. మేము వార్డు మెంబర్ నుంచి ప్రధానమంత్రి అంటే రాష్ట్రపతి వరకు ఏ ఎన్నికనైనా పోటీ చేస్తాం, ఏ ఎన్నికనైనా గెలవడం కోసమే ప్రయత్నం చేస్తాం.
ఏం చెప్పదలుచుకున్నారు మొత్తం టోటల్గా తెలంగాణ ప్రజలకి?
తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేస్తుంది. వాస్తవంగా వాళ్లకు నలభై రెండు శాతం ఇచ్చేటువంటి ఉద్దేశం కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి లేదు. రేవంత్ రెడ్డి పత్తు అగ్రకులవాది, బీసీల మీద ఏ రోజు ప్రేమ లేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒకవేళ కనుక ఆయన బీసీల మీద ప్రేమే ఉంటే ఉదయపూర్ డిక్లరేషన్లో పార్లమెంటుకు రెండు అసెంబ్లీ సీట్లు బీసీలకు ఇస్తున్నారు, ఎందుకు ఇవ్వాలి ముప్పై నాలుగు సీట్లు? దానికి సమాధానం చెప్పమనండి. నీ చుట్టూ ఉన్నటువంటి నామినేటెడ్ పోస్టులలో బీసీలకు నలభై రెండు శాతం నువ్వే ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇస్తలేవు? నువ్వేమో చేసేది చేయవు. మిగతాది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ కేంద్ర ప్రభుత్వంలో మంత్రులు ఇచ్చిండ్రు బీసీలకు, ఇరవై పదిహేను శాతం ఎస్సీలకు ఇచ్చిండ్రు, పది శాతం ఎస్టీలకు ఇచ్చిండ్రు. లెక్కలు తీద్దాం రాండి చర్చకు. మేము బీసీలకు వ్యతిరేకము, మీరు బీసీలకు వ్యతిరేకము. మేము పరిపాలిస్తున్నటువంటి రాష్ట్రాలలో బీసీలు ముఖ్యమంత్రులు ఉన్నారు. మీరు ఒక్కసారి స్వతంత్రం వచ్చిన కాంచి ఇప్పటికీ AndhraPradesh తెలంగాణలో ఒక్క బీసీని ముఖ్యమంత్రిని చేయలేదు. మీరు పెద్దగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక బీసీని ప్రధానమంత్రిని చేసిరా? అది కూడా చేయలేదు. మేము ఒక రెండు సార్లు అవకాశం వచ్చింది, రెండు సార్లు ఒకసారి బీసీకి ప్రధానమంత్రి అవకాశం ఇచ్చినాం. ఇవన్నీ కళ్ళబొల్లి కబుర్లు, ప్రజలు నమ్మరు. ఎవరు చిత్తశుద్ధి ఏందో ప్రజలంతా అర్థం చేస్తారు.
రైట్, ఇది రాజ్యాంగబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ చేస్తే దానికి ఖచ్చితంగా బీజేపీ పార్టీ సపోర్ట్ చేస్తూ ఉన్నది. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు రావాలని చెప్పేసి కాసం వెంకటేశ్వర్ గారు చెప్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. కెమెరామెన్ వెంకితో Karunakar, B J P state office, Hyderabad.